Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అడ్వాన్స్డ్ ఫ్రేజల్ వర్బ్స్ గురించి ఒక 5 ఫ్రేజల్ వర్బ్స్ గురించి చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. అంటే మనం ప్రతిరోజు న్యూస్ పేపర్లోని కొన్ని ఫ్రేజల్ వర్బ్స్ని చెప్పుకుంటున్నాం. వీటితో పాటు ఇవి అడ్వాన్స్డ్ ఫ్రేజల్ వర్బ్స్. ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ యూట్యూబ్లో చాలా అరుదుగా ఉంటాయి. మీరు నార్మల్ ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ కూడా మీరు మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ కూడా యాడ్ చేస్తూ ఉంటే మీ ఇంగ్లీష్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అంటే నేను న్యూస్ పేపర్ వీడియోలు చేస్తుంటాను, గ్రామర్ వీడియోలు చేస్తుంటాను, అలాగే తెలుగు టు ఇంగ్లీష్ కూడా చేస్తుంటాను. అప్పుడప్పుడు ఇలాంటి గ్రామర్ టాపిక్స్ కూడా చెప్తూ ఉంటాను. కాబట్టి మీరు ఇలాంటి వీడియోలు కూడా చూస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క గ్రామర్ టాపిక్ని కూడా మనం డిస్కస్ చేస్తూ ఉండాలి. చూడండి, advanced phrasal verbs. First one ఏంటంటే బ్రష్ అప్ ఆన్, అలాగే second one carry out, third one come down with, fourth one cut back on, fifth one do away with. మనం వీటిని ఒక్కొక్కటిగా చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ ఒక్కొక్క దానికి ఉదాహరణలు ఇచ్చుకుంటూ తెలుసుకుందాం. చూడండి, ముందుగా బ్రష్ అప్ ఆన్. మీరు వీటిని గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి గుర్తుపెట్టుకుంటే మీ డైలీ లైఫ్లో వీటిని వాడుతూ ఉండొచ్చు. మీరు కొంతకాలంగా వాడని నైపుణ్యాన్ని లేదా జ్ఞానాన్ని తొందరగా అభివృద్ధి చేసుకోవడం అంటే క్విక్గా గుర్తుపెట్టుకోవడం. చూడండి, బ్రష్ అప్ ఆన్ అంటే క్విక్గా వాటిని ఒకసారి రివైజ్ చేసుకోవడం. చూడండి, ఇక్కడ ఉదాహరణలు ఇస్తాను, 2 ఉదాహరణలు, అవేంటో తెలుసుకుందాం. మొదటిది, I need to brush up on my French before the trip to Paris. చూడండి, I need అంటే నాకు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన ఫ్రేజ్ ఏంటంటే brush up on. I need to brush up on my French అంటే నా యొక్క ఫ్రెంచ్ భాషను తొందరగా అభివృద్ధి చేసుకోవాలి లేదా తొందరగా రివ్యూ చేసుకోవాలి, తొందరగా సమీక్షించుకోవాలి. Before the trip to Paris అంటే ప్యారిస్కి వెళ్ళే ముందు ఒకసారి నేను తొందరగా క్విక్గా సమీక్షించుకోవాలి లేదా డెవలప్ చేసుకోవాలి అనే అర్థంలో వస్తుంది. అంటే క్విక్గా రివ్యూ చేసుకోవడం అన్నట్టు. I need to brush up on my French ఇలా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ బ్రష్ అనేది వెర్బ్, ఇది మారుతూ ఉంటుంది. ఉదాహరణకు I brushed up on my French అంటే నేను నా ఫ్రెంచ్ భాషను అభివృద్ధి చేసుకున్నాను లేదా సమీక్షించుకున్నాను అనే అర్థంలో వస్తుంది. I need to brush up అంటే అవసరం ఉంది. I brushed up అంటే నేను అభివృద్ధి చేసుకున్నాను లేదా సమీక్షించుకున్నాను. I should brush up అంటే నేను సమీక్షించుకోవాలి తొందరగా. అంటే ఈ మధ్యకాలంలో నేను ఫ్రెంచ్ భాష వాడలేదు కాబట్టి దాన్ని ఒకసారి క్విక్గా రివ్యూ చేసుకోవాలనే అర్థంలో వస్తుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Before the trip to Paris అంటే ప్యారిస్కి వెళ్ళే ముందు. అలాగే he brushed up on his presentation skills before the big meeting. He brushed up on his presentation skills అంటే అతని యొక్క ప్రదర్శన నైపుణ్యాలను సమీక్షించుకున్నాడు, అంటే రివ్యూ చేసుకున్నాడు, డెవలప్ చేసుకున్నాడు. బిఫోర్ the big meeting అంటే బిగ్ మీటింగ్కి వెళ్ళే ముందు అతని యొక్క ప్రదర్శన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకున్నాడు. అంటే మనం నైట్ ప్రాక్టీస్ చేస్తుంటాం కదా, మనం రేపు ఒక ప్రోగ్రామ్ చేయబోయే ముందు, అలా అన్నట్టు, అలా అర్థం చేసుకోవాలి. Brush up on, brush up on అంటే క్విక్గా డెవలప్ చేసుకోవడం అనే అర్థంలో వస్తుంది. ఇవి అడ్వాన్స్డ్ ఫ్రేజల్ వర్బ్స్, ఇలాంటివి గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. అలాగే రెండవ మోస్ట్ అడ్వాన్స్డ్ ఫ్రేజల్ వర్బ్ గురించి తెలుసుకుందాం. క్యారీ అవుట్ అంటే ఒక పనిని పూర్తి చేయడం. చూడండి, వీటికి కూడా రెండు ఉదాహరణలు ఇచ్చి అవి ఎలా ఉంటాయో చూద్దాం. The researchers will carry out the new study over the next 6 months. చూడండి, క్యారీ అవుట్ అనేది ఇక్కడ ఫ్రేజల్ వర్బ్. The researchers అంటే పరిశోధకులు, will carry out అంటే పూర్తి చేస్తారు. ఇక్కడ విల్ ఉంది కాబట్టి సింపుల్ ఫ్యూచర్లో ఉంది. పూర్తి చేస్తారు. The new study అంటే కొత్త అధ్యయనాన్ని పూర్తి చేస్తారు. ఓవర్ the next 6 months అంటే రానున్న 6 నెలల్లో ఈ పరిశోధకులు ఆ కొత్త అధ్యయనాన్ని పూర్తి చేస్తారు. క్యారీ అవుట్ సాధారణంగా మనం ఏమని రాస్తుంటామంటే the researchers will complete the new study అని రాస్తుంటాం. అలా రాసే బదులు ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ ఉపయోగిస్తూ రాస్తే ఆ వాక్యం అప్పుడు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే ఇంకొక ఉదాహరణ చూద్దాం. Police say they believe the attacks were carried out by nationalist. చూడండి, పోలీస్ సే అంటే పోలీసులు అన్నారు. ఈ పోలీస్ అనేది ప్లూరల్, పోలీస్ మ్యాన్ అంటే సింగులర్, ఏకవచనం. పోలీస్ అంటే పోలీసులు, సే అన్నారు లేదా అంటారు. ఇది they believe వారు నమ్ముతారు. The attacks were carried out అంటే ఆ దాడులు అనేవి పూర్తి చేయబడ్డాయి లేదా దాడులు పూర్తి చేశారు. బై నేషనలిస్ట్ అంటే జాతీయవాదుల చేత ఈ దాడులు పూర్తి చేయబడ్డాయి లేదా జాతీయవాదులు ఆ దాడులను పూర్తి చేశారు. క్యారీడ్ అవుట్ ఇది ప్యాసివైజ్లో ఉంది. Carried out, attacks were carried out ప్యాసివైజ్లో ఉంది. ఇలా గుర్తుపెట్టుకోవాలి. క్యారీ అవుట్ అంటే ఒక పని పూర్తి చేయడం.
ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ ఉపయోగిస్తే ఆ వాక్యానికి కానీ ఆ వ్యాసానికి కానీ అందం చేకూరుతుంది. చూడండి, మూడవది కమ్ డౌన్ విత్ అంటే అనారోగ్యంతో బాధపడడం. చూడ్డానికి ఈ మీనింగ్కి మరియు ఈ ఫ్రేజల్ వర్బ్కి అసలు ఎలాంటి పోలిక లేదు. ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో అడుగుతూ ఉంటారు. చూడండి, కమ్ డౌన్ విత్ అంటే ఎవరు కూడా అనారోగ్యంతో బాధపడడం అని అనుకోరు. అందుకే ఇలాంటి పదాలు మీరు అట్లీస్ట్ చూస్తూ నేర్చుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. చూడండి, వీటికి ఉదాహరణ తెలుసుకుందాం. She came down with the flu after returning from her vacation. She came down with అంటే ఆమె అనారోగ్యంతో బాధపడింది. ఇక్కడ కేమ్ అనేది V2లో ఉంది, అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ కమ్ అనేది జనరల్గా V1లో ఉంటుంది. ఇక్కడ కేమ్ అనేది పాస్ట్లో ఉంది. కాబట్టి అనారోగ్యంతో బాధపడడం కమ్ డౌన్ విత్ అంటే. ఇక్కడ కేమ్ డౌన్ విత్ అంటే అనారోగ్యంతో బాధపడింది. కేమ్ డౌన్ విత్ అంటే అనారోగ్యంతో బాధపడింది. The flu, ఆ ఫ్లూతో అనారోగ్యంతో బాధపడింది. ఆఫ్టర్ రిటర్నింగ్ అంటే తిరిగి వచ్చిన తరువాత, ఫ్రమ్ హర్ వెకేషన్ ఆమె యొక్క సెలవుల నుంచి వచ్చిన తర్వాత ఫ్లూతో అనారోగ్యంతో బాధపడింది. She came down. She will come down అంటే అనారోగ్యంతో బాధపడుతుంది భవిష్యత్తులో. ఈ కమ్ అనేది టెన్షన్ బట్టి మారుతూ ఉంటుంది. ఈ డౌన్ విత్ అనేది యాజ్ it ఈజ్గా ఎప్పుడు అలానే ఉంటుంది. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, నేను ఇమీడియట్గా రెస్పాండ్ అవుతుంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకొక ఉదాహరణ, several students came down with food poisoning after the school lunch. చూడండి, సెవరల్ స్టూడెంట్స్ అంటే అనేక మంది విద్యార్థులు, కేమ్ డౌన్ విత్ అనారోగ్యంతో బాధపడ్డారు. ఇక్కడ కూడా కేమ్ అనే ఉంది, అంటే V2లో ఉంది. అనారోగ్యంతో బాధపడ్డారు. Food poisoning after the school lunch అంటే స్కూల్లో మధ్యాహ్న భోజనం ఫుడ్ పాయిజనింగ్ అయిన తర్వాత అనేక మంది విద్యార్థులు అనారోగ్యంతో బాధపడ్డారు. ఇలా చెప్పుకుంటూ ఉండాలి. ఈ కమ్ డౌన్ అనేది ఇక్కడ వాక్యంలో వాడుతుంటే టెన్షన్ బట్టి ఇక్కడ వెర్బ్ మారుతూ ఉంటుంది. నాలుగవ అడ్వాన్స్డ్ ఫ్రేజల్ వర్బ్ తెలుసుకుందాం. కట్ బ్యాక్ ఆన్ అంటే కొంత మొత్తాన్ని లేదా కొంత సంఖ్యను తగ్గించడం. అది ఎలానో ఉదాహరణలో తెలుసుకుందాం. చూడండి ఉదాహరణ, we decided to cut back on eating out to save money. We decided అంటే మేము నిర్ణయించుకున్నాము. టు కట్ బ్యాక్ ఆన్ అంటే కొంత మొత్తాన్ని లేదా కొంత సంఖ్యను తగ్గించడానికి మేము నిర్ణయించుకున్నాము. ఈటింగ్ అవుట్ అంటే బయట తినడాన్ని మేము తగ్గించుకున్నాము. ఎందుకు? టు సేవ్ మనీ అంటే డబ్బును ఆదా చేయడానికి మేము బయట తినడం తగ్గించుకున్నాము. అలా అర్థం చేసుకోవాలి. అలాగే ఇంకొక ఉదాహరణ, the doctor advised him to cut back on sugar to improve his health. The doctor advised him అంటే డాక్టర్ సలహా ఇచ్చాడు అతనికి. టు కట్ బ్యాక్ ఆన్ తగ్గించుకోమని, ఏంటి? షుగర్ అంటే పంచదారను తగ్గించుకోమని. ఎందుకు? టు ఇంప్రూవ్ his health, అతని యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి డాక్టర్ షుగర్ వాడకాన్ని తగ్గించుకోమని సలహా ఇచ్చాడు. ఇలా వాడుతూ ఉండాలి. కట్ బ్యాక్ ఆన్ అంటే తగ్గించడం. కట్ బ్యాక్ ఆన్ అంటే కొంత మొత్తాన్ని లేదా కొంత సంఖ్యను తగ్గించుకోవడం. ఇలాంటి అడ్వాన్స్డ్ ఫ్రేజల్ వర్బ్స్ మీరు తెలుసుకోవాలి, వీటిని వాడుతూ ఉండాలి. ఇలాంటివి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే చివరిగా do away with అంటే తొలగించడం. టు ఎలిమినేట్, ఎలిమినేట్ అంటే తొలగించడం. చూడండి, do away విత్కి మరియు తొలగించడానికి కొంచెం డిస్టెన్స్ ఉన్నట్టుంది కనిపించడానికి, కానీ ఇలాంటి మీనింగ్స్ అర్థం చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం ఎలా దీన్ని ఉపయోగించాలో. చూడండి, the school decided to do away with old grading system. The school decided అంటే స్కూల్ నిర్ణయించింది. టు do away with అంటే ఏంటి? తొలగించడానికి. ఇక్కడ టు do ఉంది కాబట్టి ఇది ఇన్ఫినిటివ్ అంటే V6. To do away with అంటే తొలగించడానికి. ఓల్డ్ గ్రేడింగ్ సిస్టమ్ పాత గ్రేడింగ్ విధానాన్ని తొలగించడానికి స్కూల్ నిర్ణయించింది. ఇక్కడ ఉన్నటువంటి ఇంగ్లీష్ అంతా మనం నేర్చుకునేదే, కానీ ఇలాంటి పదాలను యాడ్ చేయడమే మనం కొత్తగా నేర్చుకుంటూ ఉండాలి. అలాగే the new policy aims to do away with unnecessary paper work. చూడండి, the new policy అంటే కొత్త పాలసీ, ఎయిమ్స్ అంటే ఇది V5లో ఉంది. The new policy అనేది సింగులర్గా ఉంది కాబట్టి ఇక్కడ V5 రావడం జరిగింది. అంటే లక్ష్యంగా పెట్టుకుంది. టు do away with తొలగించడానికి. ఏం తొలగించడానికి? అన్నెసెసరీ పేపర్ వర్క్ అంటే అవసరం లేని పేపర్ వర్క్ను తొలగించడానికి ఈ కొత్త విధానం లక్ష్యంగా పెట్టుకుంది. చూడండి, do away with. అదే ఈ కొత్త విధానం పేపర్ వర్క్ను తొలగించింది అని చెప్పాలంటే the new policy did away with unnecessary work అని చెప్పాలి. గతంలో జరిగితే V2తో చెప్పాల్సి ఉంది.
ఇలా ప్రతి ఒక్క అడ్వాన్స్డ్ ఫ్రేజల్ వర్బ్ని చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఇందులో ఎలాంటి సందేహం ఉన్నా మీరు కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.